శ్రీరాముడిని ఊర్మిళాదేవి కోరిన వింత కోరిక ఏమిటి అంటే, ఊర్మిళాదేవి పద్నాలుగు ఏళ్ల నిద్ర వెనుక ఉన్న రహస్యం చెప్తున్నారు. శ్రీరాముడిని ఊర్మిళాదేవి కోరిన వింత కోరిక ఏంటో తెలుసా అంటున్నారు. మనకు తెలియదు గనక తెలియ తెలియజేయమందం తెలియజేస్తారు. రావణ సంహారం జరిగిపోయింది. రాముల వారు దిగ్విజయంగా అయోధ్యకు చేరుకున్నారు. మంచి ముహూర్తంలో అంగరంగ వైభవంగా ఆయనకి పట్టాభిషేకం జరిగింది. ఒక రోజున రాముల వారు సభలో కూర్చుని ఉన్నప్పుడు యుద్ధానికి సంబంధించిన విషయాలు చర్చకొచ్చాయి. పద్నాలుగేళ్ల పాటు నిద్రాహారాలు లేని మనిషే ఇంద్రజిత్తుని చంపగలడు. లక్ష్మణుడు అలా పద్నాలుగేళ్ల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపాడు గనక ఇంద్రజిత్తుని చంపగలిగాడు. ఇదంతా భగవంతుడి ప్రణాళిక అలా ఉంటుందంతే. మరి అయితే లక్ష్మణుడు భార్య ఊర్మిళ కూడా రామాయణంలో ప్రముఖ పాత్ర వహించింది. మరి కాకపోతే చెప్పుకున్నప్పుడే తెలుస్తుంది ఊర్మిళ పాత్ర, లేకపోతే తెర వెనుకున్నట్టు ఉంటుంది గుప్తంగా. ఊర్మిళ కూడా ఎవరనుకుంటున్నారు? సీతాదేవి చెల్లెలే, జనక మహారాజు కూతురే, లక్ష్మణుడికి భార్య. ఈ వీళ్ళ నలుగురు కూడా అప్ప చెల్లెళ్ళే. నలుగురు అప్ప చెల్లెళ్ళు నలుగురు అన్నదమ్ములకి ఇచ్చి ఆ నలుగురు ఆడపిల్లల్ని పెళ్లి చేశారు. వీళ్ళకి అంగద, చంద్రకేతు అని ఇద్దరు కుమారులట. సీతను రాముడికిచ్చి పెళ్లి చేసినప్పుడు సీత చెల్లెలైన ఊర్మిళను లక్ష్మణుడికిచ్చి పెళ్లి చేశారు.
శౌర్యం తీసుకురావడానికి
అయితే శ్రీరాముడు సీతలతో లక్ష్మణుడు అరణ్యవాసం వెళ్తున్నప్పుడు
శౌర్యం తీసుకురావడానికి వెళ్తున్నాను.
అతనితో పాటు అతనితో పాటు ఊర్మిళ కూడా అడవికి వెళ్ళటానికి సిద్ధమైతే తన వృద్ధాప్య తల్లిదండ్రులను చూసుకోవటానికి అయోధ్యలోనే ఉండమని లక్ష్మణుడు కోరాడు. భర్త అరణ్యవాసానికి బయలుదేరడంతో భర్త అభిమతాన్ని, అంతరంగాన్ని గుర్తించిన ఊర్మిళ అయోధ్యలోనే ఉండిపోయింది. రాత్రి వేళలో అడవిలో సీతారాములకు రక్షణగా ఉన్న లక్ష్మణుడికి నిద్ర వస్తుండటంతో తన కర్తవ్యానికి ఆటంకం కలిగించొద్దని అన్నా వదినల సేవ కోసం తనను ఈ పద్నాలుగేళ్లు విడిచిపెట్టమని నిద్రాదేవతని వేడుకుంటాడు లక్ష్మణుడు. నిద్రాదేవత అంగీకరించి నిద్ర అనేది ప్రకృతి ధర్మం కనుక తన నిద్రను ఎవరికైనా పంచాలని కోరింది. తన పద్నాలుగేళ్ల నిద్రను తన భార్య ఊర్మిళకు ప్రసాదించి ఆమెకు తన అభిప్రాయం తెలియజేస్తే తప్పక అంగీకరిస్తుందని లక్ష్మణుడు చెప్తాడు. భర్త కోరిక ప్రకారం ఊర్మిళాదేవి సంతోషంగా నిద్రను పంచుకుంటుంది. అలా నిద్రను ఊర్మిళ స్వీకరించడంతో లక్ష్మణుడికి మేఘనాథుని సంహరించే అవకాశం దక్కింది. ఈ పద్నాలుగేళ్లను ఊర్మిళాదేవి నిద్రగా పిలుస్తారు.
అయితే పట్టాభిషేకం అయిన తర్వాత రాముడు ఊర్మిళాదేవితో మాట్లాడుతూ, తల్లి, వనవాసంలో నువ్వు ప్రత్యక్షంగా మాతో పాటు లేకపోయినా ఇక్కడ నువ్వు చేసిన త్యాగంతోనే మేము అక్కడ అన్ని సమస్యల్ని తట్టుకుని నిలబడగలిగాము. అందుకే సీతారామ సీతాలక్ష్మణులతో పాటుగా నువ్వు కూడా మా పక్కనే ఆసీనురాలవై ఉండు అన్నారట రాముల వారు. రాముల వారి అనుగ్రహానికి ఊర్మిళ కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ ప్రభు ప్రభు నాకు నీ పాద పద్మాల దగ్గర చోటు కంటే వేరే వరమేది వద్దు. ప్రతిరోజు నీ పాదాల చెంతకి చేరుకుని మీ అనుగ్రహాన్ని పొందే నైవేద్య రూపంలో నేను ఉండాల ఉండేలా అనుగ్రహించమని వేడుకుందట ఊర్మిళ. కలియుగంలో పూరీ క్షేత్రంలో నేను కృష్ణుని అవతారంలో వెలుస్తాను. నా సోదరుడు లక్ష్మణుడు బలరాముని రూపంతో నాతో తోడుగా ఉంటాడు. నువ్వు విమలాదేవి అవతారంలో ఆ ఆలయంలోని క్షేత్ర పాలకురాలిగా వెలుస్తావు. అక్కడ నిత్యం రూపొందించే మహాప్రసాదంలో కొలువై ఉంటావు అని వరాన్ని ప్రసాదించాడు రాముల వారు. ఆ వరం కారణంగా ఇప్పటికీ పూరిలోని జగన్నాథుని ఆలయం పక్కన విమలాదేవి ఉపాలయం కనిపిస్తుంది. అక్కడ నిత్యం తయారు చేసే మహాప్రసాదాన్ని ఆ అమ్మవారికి నివేదించిన తర్వాత కానీ భక్తులకు అందించాలని చెప్తారు. పూరిలో నిత్యం యాభై ఆరు రకాల ప్రసాదాలతో వైభవోపేతంగా నైవేద్యం రూపొందించే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొంతమంది మరి ఇప్పుడు సీతాదేవి కూడా నేను వెంట వస్తాను అంటే రాముల వారు నిన్ను వెళ్ళమనలేదు, నన్నే కదా వెళ్ళమంది. లక్ష్మణుణ్ణి వద్దన్నాడు, సీతాదేవిని వద్దన్నాడు. అయినా లక్ష్మణుడు నీకు తోడుగా ఉంటానని పట్టుబట్టాడు. సీతాదేవేమో నా తండ్రి మీకు ఇచ్చింది మీకు తోడు నీడగా కష్ట సుఖాల్లో మీ తోడు నీడగా మీ వెంటే ఉండమని ఇచ్చారు నన్ను, అంతేగాని నాకు మీరు లేని అయోధ్య అడవితో సమానం, మీతో ఉన్న అడవి అయినా అయోధ్యతో సమానం, నేను వస్తానని పట్టుబట్టి సీతమ్మ తల్లి రాముని వెంట సంతోషంగా వెళ్ళింది. ఎందుకు వచ్చానని ఎప్పుడూ అనుకోలేదు. ఆనందంగా వనవాసాన్ని మరి స్వీకరించింది చక్కగా. మరి అక్కడ ఉన్నటువంటి ముని జనులు అందరి దర్శనాలు చేసుకున్నారు, అనుగ్రహాలు భాషణాలు విన్నారు, అన్నీ బాగున్నాయి. మరి ఊర్మిళ దేవి ఇక్కడ ఎంత త్యాగం చేస్తే మనకి నిజంగా గుప్తంగా ఉంది ఆవిడ త్యాగం, మనకి చెప్తేనే తెలుస్తుంది. మరి పక్కన వచ్చి అక్కడే మరి మాతో పాటుగా కూర్చోమంటే ఆవిడ కోరిన కోరిక మరి అమోఘమైంది. దాన్ని కలియుగంలో నీ కోరిక తీరుస్తానని చెప్పి ఆయన తీర్చారు. ఆ రకంగా మరి రహస్యంగా గొప్ప పనులు చేసేవాళ్ళు అనేక మంది ఉంటారు. గొప్ప కోసమే చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది గొప్ప కోసం చేసిన గొప్ప విషయమైనా అంత గొప్ప అనిపించదు. మరి గొప్ప కోసం కాదు, ధర్మం అనుకుని చక్కగా వాళ్ళ ధర్మాన్ని నిర్వర్తిస్తే దాన్ని అందరూ గొప్పగా చెప్పుకుంటే అది విశేషం. ఎప్పుడైనా ఎవరిది వాళ్ళు చెప్పుకుంటే గొప్ప కాదు, వాళ్ళ స్థాయి తగ్గిపోతుంది. అదే వేరే వాళ్ళు చెప్పుకుంటే స్థాయి పెరుగుతుంది. అది ఆ ఊర్మిళాదేవి యొక్క గొప్పతనాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. చక్కగా ఉంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.